హరే కృష్ణ. రామరాజ్యం ప్రేక్షకులకి నమస్కారం. నేను రాధాకాంత దాస్ని, ఇస్కాన్ అత్తాపూర్ నుండి మాట్లాడుతున్నాను. చాలామంది అడుగుతుంటారనమాట, ఎక్కడైనా భగవంతుడు నన్ను పూజ చేయమని చెప్పాడా అనేసి ప్రశ్నిస్తుంటారు. సో దీనికి సమాధానంగా చాలామంది వారి నోరుకి తాళం వేసినట్లు అవుతుందనమాట. చెప్పాడా భగవంతుడు నన్ను వచ్చి చెప్పాడా, నాకైతే చెప్పలేదు కదా అన్నట్లు అందరూ తుడుముకుంటారనమాట. కానీ భగవంతుడు మనకి స్వయంగా వచ్చి చెప్తే మనం మనకు వినే అంత క్షమత లేదు. కానీ భగవంతుని యొక్క వాక్యాలు మనం భగవద్గీత రూపంలో వింటామన్నమాట. భగవంతుడు చెప్తాడు, పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి, పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యుపహృతం అశ్నామి ప్రయతాత్మనః. ఎవరైతే ఒక పత్రమో పుష్పమో ఫలమో ఒక జలమో అర్పణ చేస్తారో దాన్ని నేను స్వీకరిస్తానని చెప్తాడు. అర్పణ చేయడం అంటే ఏంటి? అదే పూజించడము. అలాగే భగవంతుడు చెప్తాడు, సతతం కీర్తయంతో మాం యతంతశ్చ దృఢవ్రతః. సో అంటే నన్ను ఎప్పుడు కీర్తన చేయు అని చెప్తాడు. అంటే దాని అర్థం ఏంటి? అతని కీర్తన చేయడం అంటే ఆయనని పూజించడం. అలాగే ప్రహ్లాద్ మహారాజు చెప్తాడనమాట భక్తి అంటే ఏంటి అనేది. శ్రవణం కీర్తనం విష్ణు స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సాఖ్యమాత్మ నివేదనం, ఇవి నవవిధ భక్తి కింద వస్తాయి. అందులో పూజనం కూడా ఒకటి. సో వీళ్ళందరూ చెప్పిన దాని ప్రకారం మనం భగవంతుని పూజ చేయాలి, భగవంతుని కీర్తన చేయాలి, భగవంతుని స్మరణ చేయాలి. సో ఇవన్నీ చేయాలని శాస్త్రంలో చెప్పబడుతున్నది. సో అయినప్పటికీ కొద్దిమంది అడుగుతారు కదా, భగవంతుడు అడిగాడా మనం చేయమని? భగవంతుడు చెప్తున్నాడు ఏది మనకి లాభం అని. ఆయనని పూజ చేయడం వల్ల మనకి లాభం అవుతుందని చెప్తున్నాడు. మనం పరిశుద్ధులం అవుతాము, మనము అతనికి అత్యంత సమీపంగా వెళ్తాము అతని పూజ చేయడం వల్ల. అందుకోసము మనము ఎప్పుడు కూడా ఆ భగవంతుని కార్యంలో భగవంతుని పూజ చేయడంలో నిమగ్నమై ఉండాలి. పూజ అంటే ఒక అగరబత్తి దీపం వెలిగిస్తేనే పూజ అని కాదు. వాస్తవంగా భగవంతుని కోసం చేసే ప్రతి కార్యము కూడా పూజనే అవుతుంది. కానీ అన్ని కార్యాలు పూజ కావు. ఆ కొద్దిమంది ఏమంటారు, వర్క్ is worship అంటారు. అంటే నువ్వు చేసే పనే పూజ అనేసి. వర్క్ is worship అంటే దొంగతనం చేసేవాడు వాని పని దొంగతనం చేయడం, అది పూజ కిందకి లెక్కకు వస్తుందా? లేకపోతే ఒక కసాయి ఆవుని కోసేస్తాడు, దాని మాంసం అమ్ముకొని తింటాడు, నా పని ఇదే అని చెప్తాడు, కానీ అది పూజ అవుతుందా? కాదు కదా. సో మనం దీన్ని సరి అయిన భావంలో అర్థం చేసుకోవాలన్నమాట. ఏ కార్యమైతే మనం భగవంతుని సంతుష్టి కోసం చేస్తామో అది పూజ కిందికి లెక్కకి కట్టుకోవచ్చు అన్నమాట. సో అలా చేసిన కార్యాన్నే మనం కర్మయోగం అని అనొచ్చు. మిగతా ఏ కర్మ చేసినా దాన్ని కర్మయోగం అనమన్నమాట. సో ఈ యొక్క భగవంతుడు సృష్టించిన సృష్టిలో మనకి వర్ణాలు, ఆశ్రమాలు అన్నీ కూడా ఏర్పాటు చేయబడ్డాయి. వాళ్ళ వాళ్ళ స్వభావాన్ని అనుసరించి వాళ్ళు వాళ్ళు వివిధ కర్మలు చేస్తారు. ఆ కర్మలన్నీ ఎందుకు చేస్తారు? అవి నన్ను సంతుష్టి చేయడానికే చేస్తారు అని చెప్తాడు. అతః పుంబేర్ ద్విజశ్రేష్ఠ వర్ణాశ్రమ విభాగశ. సో ఈ నాలుగు వర్ణాలని విభాగి విభాగించాము. స్వనుష్ఠితస్య ధర్మస్య సంసిద్ధిర్ హరితోషణం. హరితోషణం అంటే ఆ భగవంతునికి సంతుష్టి నొందే కార్యాలు. సో ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు, కానీ వా వారి హృదయాంతరాలలో ఏముంటుంది, ఈ కార్యం చేయడం వల్ల భగవంతుణ్ణి నేను సంతుష్టి చెందిస్తాను. అలాగే మనం భగవద్గీతలో కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భోర్ మాతే సంగోస్త్వ కర్మని. సో మన కర్మ చేయడం వందు అధికారం ఉంది, దాని ఫలము పైన కాదు. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క కార్యం ఇవ్వబడింది, అది చేసే అధికారం ఉంది, అది చేయాలి. కానీ ఏ భావంతో మనం చేస్తామో భగవంతుని సంతుష్టి చేసే భావంతో చేస్తాం. ఆ ఫలాన్ని ఆశించి చేయము. ఓకే, ఫలాన్ని ఆశించి చేసినప్పుడు మనం ఫలాసక్తులమైపోయి ఆ ఫలం కోసం వెంపర్లాడతాం, భగవంతుని మర్చిపోతాం. కానీ నా నాకు ఇది భగవంతుడు ఇచ్చిన కార్యము, అతని కోసం నేను దీన్ని నిర్వర్తిస్తాను అనే భావంతో మనం చేస్తాం. అలా చేసినప్పుడు మనం ఎప్పుడు కూడా కర్మ బంధనంలో ఉండము. సో ఎలాగో ఈ కర్మఫలం పైన నాకు ఆసక్తి లేదు కాబట్టి నేను ఏ కర్మను చేయకుండా ఉంటాను, అది కూడా తప్పే అని చెప్తాడనమాట భగవంతుడు. నేను చెప్పాను కాబట్టి నువ్వు చెయ్యి, నీది నువ్వేం ఆలోచించకు, నువ్వు కేవలం ఒక సేవకుని, మనం అందరం భగవంతుని యొక్క సేవకులం. సో ఆ యొక్క మన యొక్క అధినేత భగవంతుడు, మన యొక్క స్వామి, ఆయన ఏం చెప్తే అది మనం చేస్తాము. సో అలా చేసినప్పుడు ఆయన మన వల్ల సంతుష్టి చెందుతాడు. సో అలాగే చెయ్యకుండా ఆయన సంతుష్టి చెందడు. సో మనకిచ్చిన కార్యాన్ని మనం అతని సంతుష్టి కోసం నిర్వహిస్తాం. మరి మనకు వచ్చే లాభం ఏంటి? మనకు వచ్చే లాభం ఏంటి? అతని యొక్క కృప దొరుకుతుంది. దీనివల్ల భగవంతుని యొక్క దయ దొరుకుతుంది. భగవంతుని సంతుష్టి చెందించినప్పుడు అతని అతను ఆనందపడతాడు. అతను ఆనందపడినప్పుడు మనం కూడా అమితమైన ఆనందాన్ని పొందుతాము. సో అందరూ ఆనందం కోసమే ఆ పనులు చేస్తుంటారు కదా, కానీ అది డైరెక్ట్ నా ఆనందం అనుకొని చేస్తుంటారు. వాళ్ళు అప్పుడే కాలు జారుతుంటారు అనమాట, దాంట్లో వాళ్ళు ఇరుక్కుంటారు. కానీ ఒక భక్తుడు ఎలా చేస్తాడు? భగవంతుని సంతుష్టి కోసం చేస్తాడు. సో భగవంతుడు ఆనందం చెందాడు కాబట్టి ఆ ఆనందం మన లోపల రిఫ్లెక్షన్ వస్తుంది అనమాట, పరావర్తనం చెంది మనం ఆనందం పొందుతాం. సో ఆ ఆనందాన్ని కోరుకొని చేస్తాం. సో పూజ చెయ్యాలా వద్దా? నో, పూజ చేయాలి. అలాగే మనం చేసే కార్యం కూడా పూజలాగా చేయాలి. అప్పుడు మన జీవితం అనేది పరిపూర్ణమైన సఫలత నొందుతుంది. హరే కృష్ణ.